గోపాష్టమి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం. చిన్ని కృష్ణుడు తన ఐదవ ఏట తండ్రి నందుడి ఆజ్ఞ మేరకు సోదరుడు బలరాముడితో కలిసి మొదటిసారిగా గోవులను కాచేందుకు అడవికి వెళ్ళిన రోజు కార్తీక శుద్ధ అష్టమి. శ్రీకృష్ణుడు గోపాలుడిగా మారిన ఈ పవిత్రమైన రోజును గోపాష్టమి పర్వదినముగా జరుపుకుంటాము. గోపాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరూ గోమాతను దర్శించుకొని గోగ్రాసాన్ని సమర్పించాలి. ప్రతి దేవాలయంలో సామూహిక గోపూజను నిర్వహించి భక్తులకు గోమాత విశిష్టతను తెలియజేయాలి. పంచగమ్య ప్రసాదాన్ని వితరణ చేయాలి. గోశాలలో కూడా ఉత్సవాన్ని నిర్వహించాలి. గోశాలలను శుభ్రపరిచి గోవులను అలంకరించి విశేష పూజలను జరపాలి. గో ఉత్పత్తుల తయారీ, ప్రదర్శన, విక్రయాలకు ప్రారంభించాలి. గో అనగా గోమాత, గోప అనగా గోపబాలుడు. కార్తీక శుక్లపక్ష అష్టమి నాడు వచ్చే రోజు కాబట్టి దీన్ని గోపాష్టమిగా పిలుస్తారు. గోపాష్టమి రోజున ఎవరైతే గోవును పూజించి దానికి ధాన్యం లేదా పండ్లను తినిపించి గోవు యొక్క పృష్ఠభాగమునకు నమస్కరిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి చేసిన పాపాలు అన్నీ పోతాయని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. గోవు పరదేవతా స్వరూపం. గోవులకు అధిష్టాన దేవత సురభీదేవి, కామధేనువు, పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం. ఈ శ్రీ శ్రీ సురభ్యే నమః అనే మంత్రాన్ని జపించి క్రింది స్తోత్రాన్ని గోసన్నిధిలో పఠిస్తే ఆయురారోగ్యైశ్వర్యాలు, అభిష్ట సిద్ధులు సంప్రాప్తిస్తాయి. కీర్తి, ధనము, జ్ఞానము, క్షేమము ప్రసాదించే మహిమగల స్తుతి ఈ గోపాష్టమి స్తుతి. దేవి భాగవతం అంతర్భాగంగా గోపాష్టమి స్తుతి.
లక్ష్మీ స్వరూపం పరమాం రాధా సహచరీం పరాం గవామధిష్టాతృదేవీం గవామాద్యాం గవాం ప్రసూం పవిత్రరూపాం పూతాం చ భక్తానాం సర్వకామదాం యయా పూతం సర్వవిశ్వం తాం దేవీం సురభిం భజే. నమో దైవే మహాదైవ్యే సురభ్యే చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంశయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభాయై చ సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.